అందరికీ నమస్కారం. బ్యాంక్ అకౌంట్ ఉన్న వాళ్ళందరికీ కూడా మరొక శుభవార్త చెప్పింది SBI. అయితే కనుక State Bank of India account ఉన్న వాళ్ళందరికీ గుడ్ న్యూస్ చెప్పింది. దానికి సంబంధించిన వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే మొదటిసారి మన ఛానల్ చూస్తున్న వారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండానే వీడియోస్ అయితే చూస్తున్నారు. ప్రభుత్వం నుంచి వచ్చే ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ అన్ని కూడా మిస్ అవ్వకుండా మీరు ముందుగా తెలుసుకోవాలి అంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. అలాగే వీడియోని ఇస్తే ఒక లైక్ చేయడం మర్చిపోకండి. ఇంక వివరాల్లోకి అయితే కనుక వెళ్ళిపోదాము. ఇంటి వద్దకే వచ్చి బ్యాంకింగ్ సేవలను అందించేందుకు స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అయితే కనుక శ్రీకారం చుట్టింది. మొబైల్ హ్యాండిల్డ్ పరికరాల ద్వారా అన్ని రకాల బ్యాంకింగ్ సేవలను కూడా ఇంటి వద్దనే అందించనుంది. అందరికీ కూడా ఆర్థిక సేవలను అందించే లక్ష్యంతో మరింత మంది వినియోగదారులకు చేరువయ్యేందుకు ఈ మొబైల్ బ్యాంకింగ్ తోడ్పడుతుందని SBI chairman అయితే తెలిపారు. బుధవారం నుంచి ఈ సేవలను ప్రారంభించిన నేపథ్యంలో ఆయన మాట్లాడుతూ, ముఖ్యంగా ఈ సేవలు ఎవరికి ఏం చూసుకున్నట్లయితే ఆరోగ్య సమస్యలు ఉన్న వారికి, వయోధికులకు బ్యాంకింగ్ సేవలను వారి ఇంటి వద్దకే వచ్చి అందించేందుకు ఈ కొత్త ఆవిష్కరణ తోడ్పడుతుందన్నారు. డబ్బులు తీసుకోవడం అంటే విత్డ్రా చేసుకోవడం కానీ, లేదా డబ్బులు జమ చేయడం కానీ, అలాగే నిధుల బదిలీ, నగదు నిల్వ తెలుసుకోవడం, మినీ స్టేట్మెంట్ తీసుకోవడం వంటి అన్నీ కూడా దీనివల్ల సాధ్యమవుతుందన్నారు. బ్యాంకు శాఖలో లభించే సేవల్లో దాదాపు 75% మొబైల్ హ్యాండిల్ పరికరాల ద్వారా సాధ్యమవుతుందన్నారు. సామాజిక భద్రతా పథకాలకు సంబంధించిన ఖాతాలను ప్రారంభించడం, కార్డు ఆధారిత సేవలను కూడా త్వరలోనే ఈ విధానంలోకి అందుబాటులో తెచ్చే ప్రయత్నంలో అయితే SBI ఉంది. సో ఎవరైనా ఏజ్డ్ పీపుల్ కానీ, ఆరోగ్యం ప్రాబ్లం ఉన్న వాళ్ళు కానీ ఈ సేవలను అయితే ఉపయోగించుకోవచ్చు. ఇంటి దగ్గరికే మీరు డబ్బులు కట్టాలన్నా లేదా డబ్బులు డ్రా చేసుకోవాలన్నా కూడా మీరైతే కనుక SBI సర్వీస్ని అయితే ఉపయోగించుకోవచ్చు.